Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel Venkatesh Thota blogs. ఈరోజైతే machilipatnamలో అయితే ఉన్నాను అనమాట. ఎండలు ఎరగదీసేస్తున్నాయి ఇక్కడైతే, బాగా దాహం వేస్తుందని చెప్పి కోనేరు సెంటర్లో ఉన్న అప్సరా బాదం పాలకి అయితే వచ్చాను. హైదరాబాద్లో బిర్యానీ అంత ఫేమస్, ఇలాగే బందర్లో బాదం పాలు అయితే ఫేమస్. ఒక గ్లాస్ వచ్చేసరికి 65 రూపాయలు అనమాట. నేనైతే 2 గ్లాసులు ఆర్డర్ ఇచ్చాను, నేను మా వైఫ్కి అయితే తాగేద్దామని. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. అన్న చూడండి గ్లాసులు మిక్సింగ్ అయితే ఎలా కొడుతున్నాడు. ఇలా గ్లాసులు మిక్సింగ్ కొట్టాక వాటిలో అయితే కోవా ఐస్ క్రీమ్ అయితే వేసాడు. చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తాగాలని ఉంది. అన్న అయితే చాలా మిక్సింగ్ చేశాడు, కోవా ఐస్ క్రీమ్ వేసాడు, మామూలుగా లేదు. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. ఇదిగోండి మన అయితే రెడీ అయిపోయినాయి. తమ్ముడైతే ఇచ్చాడు. చూడండి ఎంత బాదం పప్పులు వేశారు, బాదం పాల్లో ఎన్ని బాదం పప్పులు వేసాడా, అసలు మామూలుగా లేదు. టేస్ట్ అయితే ఎదిరిపోయింది. ఎవరైనా మట్టుకు బందర్ వస్తే మట్టుకు కోనేరు సెంటర్లో ఉన్న అప్సరా బాదం పాలు మట్టుకు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా వచ్చి ట్రై చేసేయండి friends. Okay friends, bye friends.